క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో విశ్వాసులు ఎందుకు ప్రార్థిస్తారు? మన పరలోకపు తండ్రితో మాట్లాడడం ద్వారా మనము ఆయన హృదయాన్ని అర్థం చేసుకుంటాము మరియు భూమిపై ఆయన పనిలో పాల్గొంటాము. కీర్తనలు నూట మూడవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలలో, యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వ కార్యములారా, ఆయనను స్తుతించుడి. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. దేవుడు నియంత్రణలో ఉంటే ఆయన మనల్ని ప్రార్థన చేయాలని ఎందుకు ఆశిస్తున్నాడు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ప్రభువు లోకమనే ప్రపంచంలో తాను చేస్తున్న పనిలో మనల్ని పాల్గొనేలా చేయాలనుకుంటున్నాడు మరియు ప్రార్థన ఆయన సాధించడానికి ప్రణాళిక వేసిన దానితో మనల్ని సహకరించేలా చేస్తుంది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో, నేనికను లోకములో ఉండను, కానీ వీరు లోకములో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. యేసు తన శిష్యులు రక్షణ కోల్పోతారని లేదా వారి నిబద్ధత నుండి శాశ్వతంగా తొలగిపోతారని ఆయన అనుకున్నాడా? ఖచ్చితంగా కాదు. యేసు మానవ శరీరంలో ఉన్న దేవుడు. ఏమి జరగబోతుందో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. ఆ మనుషులు తమ లక్ష్యాన్ని నెరవేరుస్తారని మరియు సువార్తను వ్యాప్తి చేస్తారని యేసు తన అనుచరుల కోసము మధ్యవర్తిత్వము వహించడం ద్వారా వారి కోసము దేవుని ప్రణాళికలో పాలు పంచుకుంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనములో, శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
మనము లేకుండానే ప్రభువు తన రాజ్యాన్ని ఖచ్చితంగా నిర్మించగలడు. కానీ ప్రేమగల దేవుడు మరియు ఆయన ప్రియమైన వ్యక్తి ఆసక్తిని పంచుకుంటున్నప్పుడు ఆ సంబంధము లోతైన సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. మన ప్రభువుతో కలిసి ప్రార్థించడము మరియు కలిసి పనిచేయడం వల్ల మన విశ్వాసం పెరుగుతుంది మరియు ఆయన శక్తిపై మన నమ్మకము బలపడుతుంది. సర్వశక్తివంతుడైన దేవునితో మాట్లాడడము ఒక ప్రత్యేక హక్కు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు మరియు ఆయనతో సంబంధములకు మిమ్మల్ని ఆహ్వానిస్తాడు. ప్రార్థన ద్వారా ఆ సంబంధము పెంపొందుతుంది. మన తండ్రి మనల్ని ఆయన హృదయానికి దగ్గరగా తీసుకొని రాజ్యాన్ని నిర్మించడంలో పాలు పంచుకునేలా ఆయనతో సంభాషించమని పిలుస్తాడు. కాబట్టి నా ప్రియమైన వారలారా, దేవునితో మాట్లాడడం మర్చిపోవద్దు. ప్రార్థన నీ దినచర్యలో ఒక భాగమైపోవాలి. ఆమేన్. దైవాశీస్సులు.